మా అత్యంత సన్నిహితులైన కృపామందిర ప్రేక్షకులందరికీ సర్వశుభాలు తెలియచేస్తూ ఉన్నాం. మరి ఇస్రాయేలీలు మాకు దాహమేస్తుంది అని మోషే గారిని విసిగించినప్పుడు మోషే గారు దేవునికి ప్రార్థన చేయగా, నేను నీ సమ్ముఖమున ఉంటాను, అక్కడ బండరాయితో మాట్లాడు అని అన్నప్పుడు మోషే గారు కర్రతో ఆ బండను బద్దలు కొట్టగా అక్కడ నుండి థమ్స్ ఆఫ్ వాటర్ వచ్చినట్లుగా బైబిల్ మనం చూడగలం. ఇప్పటికీ అదే హోరేబు బండ సజీవ సాక్ష్యంగా అక్కడుంది. ఆ బండ నుండి వచ్చిన థమ్స్ ఆఫ్ వాటర్ వల్ల ఆ చుట్టుపక్కల రాయిలంతా వాటర్ ఇరోషన్ అయ్యి పెచ్చులుగా ఉన్నట్టు మనం కళ్ళారా చూడగలం. ఆ బండ నుండి వాటర్ తీసుకున్నట్లు అక్కడ అప్పట్లో ఇస్రాయేలీలు బండ మీద చెక్కి వేశారు. విగ్రహాలకు బలి ఇచ్చి బలిపీఠము మీద దూడ ఆకారం చెక్కినట్లు ఇప్పటికీ మనం చూడగలం. కత్తివాతతో ఇస్రాయేలీలందరూ చనిపోవునట్లు బొమ్మలు వేసి చెక్కినట్లు ఆ బండల మీద చూడగలం. దీపవృక్షం కూడా ఆ బండ మీద చెక్కినట్లు సజీవ సాక్షులుగా మనము చూడగలం. ఇలాంటి మరిన్ని ఆత్మీయ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అందరికీ మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.